మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఈరోజు ప్రత్యేకంగా మరి మీ ముందుకు రావడానికి గల కారణము వివరించడానికి ముందు మరి చిన్న రిఫరెన్స్ చూద్దాము చూడండి. యెహెజ్కేలు గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనం రెండో వచనం చదువుకుందాం. 6వ సంవత్సరము 6వ నెల 5వ దినమున నేను నా ఇంట కూర్చొని ఉండగాను, యూదా పెద్దలు నా ఎదుట కూర్చుండి ఉండగాను, ప్రభు అయిన యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. అంతట నేను చూడగా అగ్నిని పోలిన ఆకారము నాకు కనబడెను. నడుము మొదలుకొని దిగువకు అగ్నిమయమైనట్టుగాను, నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్టుగాను, కరుగుచున్న అపరంజి అయినట్టుగాను ఆయన నాకు కనబడెను. ఇది యెహెజ్కేలుగా ప్రవక్తకి, పెద్ద ప్రవక్త, ఈ ప్రవక్తకి కలిగినటువంటి దర్శనము. ఎవరిని బట్టి? దేవుని బట్టి. అగ్నిని పోలిన ఆకారము నాకు కనబడినదని మరి యెహెజ్కేలు తన దర్శనమందు చెప్పి ఉన్నారు. అలాగే నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచనంలో చూద్దాం చూడండి. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను కాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచెదను అనుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే, మోషే అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. ఎందుకు చదివానంటే ఈ యొక్క రిఫరెన్స్లు, ఈ మధ్య మనకి సెన్సేషనల్ గా ఉన్నటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరి యొక్క ఇన్వెస్టిగేషన్ లో జరుగుతున్నటువంటి మరి అనేకమైన న్యూస్ ఛానల్స్ చూస్తున్నామండి. న్యూస్ ఛానల్ చూస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ ఆయన డ్రింక్ చేసి డ్రైవ్ చేశారని, ఈ యొక్క సీసీ ఫుటేజ్ లో ఇదిగో ఈ యొక్క వీడియో చూడండి అంటూ చూపిస్తూ చూస్తూ ఉన్నప్పుడు అసలు ప్రతి రోడ్డు మీద పడిపోతూ లేస్తూ నిలబడుతూ పబ్లిక్ అంతా ఆయన దగ్గరికి వస్తున్నట్లు త్రుటిలో తప్పిపోయింది. ఆ యొక్క విధానము చూస్తుంటే అది ఒక సేవకుని మీద మోపవలసినటువంటి నింద కాదు ఏమో అనిపించింది మాకైతే. ఎందుకంటే ఇక్కడ చదవబడినటువంటి ఈ లేఖన భాగమును బట్టి ఆయన దేవుని సేవకుడండి, దేవుని యొక్క సన్నిధిని మోసుకొని వచ్చేటటువంటి సేవకుడు.
దేవుడు ఎలాంటి దేవుడు అంటే యెహెజ్కేలుకి దర్శనంలో కనపడాడు. ఏ విధంగా కనపడ్డాడు? అగ్నిని పోలిన ఆకారము ఆయన కనబడింది. అగ్నిని పోలినటువంటి ఆకారములో నడుము క్రింది భాగము వరకు మండుచున్నటువంటి అగ్నిగాను, పై భాగమంతా కూడా అపరంజి తేజోమయముగా కరుగుచున్న అపరంజి తేజోమయముగా ఉన్నటువంటి దేవుడండి. అగ్నిలో కనబడినటువంటి అగ్ని, అగ్ని, అగ్ని. మోషే గారికి కూడా అదే అనుభవం కలిగింది. ఆయన ముఖాముఖి దేవుణ్ణి చూశాడు. దేవుడే స్వయంగా మోషేతో చెప్పాడు. ఏమని చెప్పాడు? అయ్యా, ఇది పరిశుద్ధ స్థలము, ఇక్కడికి నీ పాదములకున్న చెప్పులు విప్పిరా అన్నాడు. అంటే నా దేవుడు మండుచున్న అగ్ని అండి. ఈ అగ్నిని ప్రకటిస్తున్నటువంటి దైవ సేవకుడు కూడా అగ్ని అండి. అగ్నికి చెదల పట్టదు, అగ్నికి చెదల పట్టదు. ఎన్ని రకాలుగా ఆయన మీద భయంకరమైనటువంటి మరి నిందలు వేస్తూ, ఒక చెడ్డ ప్రచారము చేస్తూ క్రైస్తవ లోకాన్ని కలవరం పెడుతున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం అనేది మనమైతే మాట్లాడలేము. ఇన్వెస్టిగేషన్కి సహకరించండి అని సిస్టర్ జెసికా పగడాల గారు మరి ఆమె ఎంతో రిక్వెస్ట్ చేస్తున్నారు. క్షమించండి, ప్రేమించండి, మీరు ఎంతైనా శాంతంగా ఉండండి, ఇన్వెస్టిగేషన్ చక్కగా జరుగుతుంది, మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది అని ఆమె ఎంతో చక్కటి పిలుపునిస్తున్నారండి. నిజంగా ఇది కదా దేవుని యొక్క ప్రేమ, ఇది కదా దేవుని యొక్క క్షమ, ఇది కదా దేవుని పోలి నడుచుకునే సేవకుని కుటుంబానికి ఉన్నటువంటి లక్షణం. అటువంటి కుటుంబానికి చెదలు పడుతుందా? నీ సేవకునికి చెదలు పడుతుందా? ఎంతో మంది ఎంతో సానుభూతిగా మాట్లాడుతున్నారు, కానీ కొంతమంది మాటలు ఎన్నో రకాలుగా బాధను కలిగిస్తున్నాయి. చనిపోయినట్టు అంటే మేము చనిపోయారు అని అనము. దేవుని దగ్గరికి మహిమలోనికి ఆయన ప్రవేశించాడు. పరలోకం ఆయన్ని బట్టి సంతోషిస్తుంది. దేవుని కుడిపార్శ్వమునున్నటువంటి కుమారుడు, దేవుని కుమారుడిగా మరి ఈరోజు ఎంతో మరి ఆయన సన్నిధిలో సంతోషిస్తున్నారు. అటువంటి గొప్ప దైవ సేవకుని మరి కలిగినటువంటి ప్రజలముగా, విశ్వాసులముగా, ఆయన్ని అభిమానించే వారిముగా, ఆయన యొక్క మరి అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి అనేక మంది మరి దేవుని యొక్క మహిమని ఎంతగానో అనుభవిస్తున్నారు. అయితే దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు ఎన్నో ఛానల్స్, ఎంతో మంది గూగుల్ని ఎంత పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఎవరు, ఏం చెప్పారు ఆయన, ఎందుకు ఆయన మీద ఇలా జరిగింది అని ఎంతో సర్చింగ్ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, అగ్నికి చెదలు పట్టదు, అగ్నికి చెదలు పట్టదు. దేవుణ్ణి ఫాలో అవుతున్నటువంటి, అగ్ని వంటి దేవుణ్ణి ఫాలో అవుతున్నటువంటి సేవకుని మీద ఎన్ని నిందలు వేసినా అవన్నీ ఒకరోజు దేవుడు క్లియర్ చేసి మనకి నిజాన్ని నిరూపించబోతున్నాడు. ఇటు యొక్క కార్యము త్వరలో రావాలని మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని యొక్క జడ్జిమెంట్ కోసము మరి ప్రభుత్వాలు కూడా ఎంతో సహకరిస్తున్నాయి. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మరి నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.